మేడం మన కామెంట్స్ కూడా చూసే ఉంటాయి, కొత్త రకం శారీస్ తెచ్చినట్టున్నారు.
ఉమ్. అవును.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇవి వచ్చేసి మనకి హైలైట్ అవుతాయి అన్నమాట. ఏంటి మేడం ఇదే వావ్ అని అనిపిస్తుంది అంతే.
వావ్ అని అనిపిస్తుందా?
ఈ రోజు మనం జ్యోతి కలెక్షన్స్ కి వచ్చేసామండి. లాస్ట్ టైం అయితే దివాళీకి హల్చల్ చేసిన వీడియో అన్నమాట. అసలు మేడం మర్చిపోలేకపోతున్నారు ఐదు రూపాయల వీడియోని.
<chuckles> చాలా బాగుంది మేడం.
రెస్పాన్స్ ఎలా ఉంది మేడం? బాగుందా? ఓకే,
అసలు ఆ జ్యోతి కలెక్షన్స్ షాప్ పేరే మర్చిపోయారు.
మర్చిపోయా.
కాల్ చేయడంతోనే ఐదు రూపాయల చీరలు కొట్టానండి అని నన్ను అడుగుతున్నారు. అంత బాగా రెస్పాన్స్ వచ్చింది మేడం.
చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి.
ఉమ్.
సో మళ్ళీ అంటే మీరు పెట్టే ఆఫర్లను బట్టి ఆ రెస్పాన్స్ వచ్చింది.
అవును మేడం.
సో మళ్ళీ మనకి క్రిస్మస్ కి మంచి కలెక్షన్ అయితే తెప్పించేశారండి. ఇవి కూడా చూద్దాము. మేడం ఎప్పుడు కూడా మంచి మంచి ఆఫర్స్ ఇస్తూనే ఉంటారు. ఈ ఆఫర్స్ ఏంటి అనేది ఇప్పుడు వరకు నాకు చెప్పలే, లాస్ట్ టైం నేను చెప్పేశాను. సో ఇప్పుడు చూద్దాం, మన అందరం కలిసి వెయిట్ చేస్తున్నాము.
<laughs>
మేడం మరి స్టార్ట్ చేద్దామా?
అట్లాగే మేడం.
ఫస్ట్ టైం శారీస్ చూద్దాం.
ఈరోజు షిఫాన్ శారీస్ చూపిస్తున్నాను మేడం. చాలా light weight falling material.
okay Okay, వైట్ మీద స్టార్ట్ చేస్తున్నారు.
Christmas కాబట్టి ఫస్ట్ వైట్ తో స్టార్ట్ చేస్తున్నాను మేడం.
ఓకే, కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంటదండి.
ఇదంతా శారీ అండి.
ఓకే, ఇది బ్లౌజ్. ఫస్ట్ మనం చూస్తుంది బ్లౌజ్ అండి.
బ్లౌజ్, ఇది బ్లౌజ్ కొంచెం డిజైన్ వేరుగా వచ్చింది.
అవును, శారీ మొత్తం మనకి ఈ డిజైన్ వస్తది.
ఇలా వస్తుంది
ఓకే, అండ్ పళ్ళు వచ్చేసి మనము ఇలా చూద్దాం.
ఇలా వస్తుంది.
స్ట్రైట్ లైన్స్ వచ్చి డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు. ఓకే, టోటల్ శారీ తెలుస్తుంది కదా.
దీంట్లో
ఇప్పుడు దీనిలో కలర్స్ వస్తాయా?
అవును మేడం.
వీటిలో కలర్స్ కూడా వస్తున్నాయండి. ఇవి కలర్స్. మనకి ఏ శారీ కావాలి, సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది కదా మేడం?
సింగిల్ అయిన కొరియర్ ఉంటుంది మేడం.
ఓకే, ఇది చాలా బాగుంది అసలు, బ్లాక్ అండ్ రెడ్ కలర్. ఎలా మేడం ఇది మరి ప్రైస్ ఎలా ఇస్తున్నారు?
ఇది వచ్చేసి two ninety nine rupees madam, free shipping.
Free shipping? Okay,
ఈ నెలంతా డిసెంబర్ అంతా జ్యోతి కలెక్షన్ నుంచి ఏది తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ మేడం. ఏ శారీ అయినా అది
ఓకే, మంచి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారు. ఏ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నారండి. సో చూస్తున్నారు కదా,
అది బల్క్ గా తీసుకోండి, సింగిల్ శారీ అయినా సరే ఎన్ని శారీస్ అయినా సరే షిప్పింగ్ ఫ్రీ మేడం.
ఫ్రీ. ఓకే, మంచి ఆఫర్ అండి. ఎందుకంటే షిప్పింగ్ ఈజీగా
ఇది వచ్చి టూ నైన్టీ నైన్ రూపీస్ పడుతుందండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది శారీ వచ్చి.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఓకే, వీటిలో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను మేడం, సెండ్ చేయండి. చక్కగా ఫ్రీ షిప్పింగ్ లో కొరియర్ తెప్పించేసుకోండి. Okay madam, next saris
ఇది వచ్చేసి జార్జెట్ అండి.
జార్జెట్ మీద వస్తుంది.
కట్ వర్క్ డిజైన్ వస్తుంది.
అసలు ఫ్యాబ్రిక్ కానివ్వండి, ఎందుకంటే మీరు ఓపెన్ చేస్తుంటేనే తెలుస్తుంది ఫ్యాబ్రిక్. డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది.
అవును.
ఓకే, ఇది మనం శారీ వచ్చేసి ఇలా వేద్దాము, మళ్ళీ మీరు చెప్పలేం కాదేమో.
ఓకే మేడం.
Okay madam.
ఆ, ఇదండి ఇలా వస్తుంది శారీ అయితే. ఇది పళ్ళు. కానీ ఎక్కడ తెస్తున్నారు మేడం ఇంత మంచి మంచి డిజైన్స్? చాలా బాగున్నాయి.
మీరు టాప్ సీక్రెట్ అడుగుతున్నారు మేడం.
టాప్ సీక్రెట్ అయితే చెప్పొద్దులే. చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ కూడా అండి చాలా మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది. అండ్ డిజైన్ చూడండి, ఇది
అంటే రేటు కూడా అలాగే ఉంది మేడం.
ఆ రేట్ కూడా రీజనబుల్ గానే ఉందా? ఎక్కువ ఉందా బాగా?
రే మీరు చెప్పండి మేడం, నేను ప్రైస్ చెప్తాను.
నేనా నాకు తెలిసి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ అట్లా పెట్టచ్చు.
అట్లా ఉంటుంది అంటారా?
ఆ అట్లా పెట్టచ్చు, ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంది, నాకైతే అలా అనిపిస్తుంది.
ఇది వచ్చి బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది.
ఇది బ్లౌజ్. కానీ అసలు చాలా డిఫరెంట్.
ఇప్పుడు ఈ కట్ వర్క్ మీద ఈ షోయి బటన్స్ వచ్చినాయి మేడం కొత్తగా.
అవును, ఈ బటన్స్ అనేవి చాలా కొత్తగా ఉన్నాయి. అండ్ నాకు ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, నచ్చింది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి కదా.
కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, కలర్స్ కూడా చూసేద్దాం మేడం.
అట్లాగే మేడం.
ఇది వచ్చి ఒక డిఫరెంట్ కలర్ అండి, ఆ చాలా రేర్ కలర్ అని చెప్పొచ్చు. చాలా డిఫరెంట్ కలర్, చాలా బాగుంది. And next parrot green. Next ఇది కూడా మేడం చూపిస్తున్నారు, అది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
వచ్చి లెవెండర్ కలర్
అండ్ వైలెట్ కలర్ అందరికీ ఫేవరెట్,
చేస్తున్నారు ఇప్పుడు present trendy colour
trendy colour. And నెమలి పింఛం షేడ్, ఇది కూడా బాగుంది. ఇవేనా మేడం? అంటే ఏ కలర్ చూసినా బాగుందని అనిపిస్తుంది, ఇంకా ఉంటే బాగుండు అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
సో నాకు ఇదైతే ఇంకా బాగా నచ్చింది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దామా? చేయమంటారా?
చేయండి మేడం.
పర్లేదా? ఇది ఒకసారి చూద్దామండి. కలర్ బాగుంది, అంటే నాకు మ్యాచ్ అవుతుంది కదా అని తీసా. ఒకసారి చూపిస్తా. కలరు ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి. బాగుందా?
చాలా బాగుంది madam.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అండ్ ఇవి వచ్చేసి మనకి హైలైట్ అవుతాయి అన్నమాట. ఎంతో ఇంతకి ప్రైస్ చెప్పాలా? నేను కూడా ఒకటి తీసుకెళ్తా.
Three ninety nine rupees free shipping madam.
అవునా? బాగుందండి. Only three ninety nine rupees అంట, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
మళ్ళీ ఫ్రీ షిప్పింగ్
గ్రేట్. నాకు ఈ కలర్ బాగా నచ్చింది.
మేడం. మీరు ఏ కలర్ నచ్చింది అంటున్నారో మీ వ్యూవర్స్ మీ ఫాలోవర్స్ అదే కలర్ కావాలంటున్నారు.
అండ్ ఇది కూడా బాగుంది. మిగతా తీసుకోరేమో. అవునా?
మరి మీ మీద ఉన్న అది అంతే, దానివల్ల ఏమో కానీ
అభిమానం అంతే. అంటే నా కంటికి ఇవి నచ్చుతున్నాయి మేడం, వాళ్ళకి కూడా అదే నచ్చుతుంది, అందుకే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా.
అదే నచ్చుతుంది అంతే. అవును, ఏదైతే మీరు అంటే చూపించిన దానికన్నా ఒకటి చూపించేటప్పుడు ఇది బాగుందని మీరు ఏదైతే అంటున్నారో అదే బుక్ చేస్తున్నారు అందరూ.
ఉమ్, అదే బాగుంటుంది.
అది
ఇప్పుడు అంటే నా అంటే నా ఆలోచనలు లేకపోతే నా టేస్ట్ ఒకేలా ఉన్న వాళ్ళే నన్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా.
టేస్ట్ అవును, అది కూడా కరెక్టే మేడం, కరెక్టే మేడం అది కూడా.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. ఇది ఏం శారీస్ మేడం?
ఇది జార్జెట్ మీద లైక్రా ప్రింట్ మేడం.
ప్రింట్ వస్తుంది కదా.
దానికి వచ్చేసి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
కలర్ అయితే చాలా బాగుంది మేడం. అసలు ఒకటి ఓపెన్ చేద్దామా?
ఓపెన్ చేద్దాం, ఓపెన్ చేద్దాం మేడం.
అన్ని బాగున్నాయి. మళ్ళీ నేను ఇదే బాగుందంటే నేను అన్ని ఇంకా అన్ని కలర్స్ బాగున్నాయండి.
ఇది ఒకటి ఓపెన్ చేద్దాము. ఇది వచ్చేసి లైక్రా ప్రింట్ వస్తుంది. ఇది డార్క్ కలర్ ఉంది, నెమలి పింఛం షేడ్ ఉంది. పళ్ళు వస్తుందా మేడం? ఇది రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది.
అంటే రన్నింగే మేడం.
శారీ మొత్తం టోటల్ ఇలాగే ఉంటదండి. లెహెంగాస్ కి వాటికి కూడా బాగుంటది అనమాట. ఆ పర్పస్ లో అయినా తీసుకోవచ్చు, శారీకి కూడా బాగుంటుంది. అండ్ మొత్తం అంతా కూడా ఇది వీవింగ్ కాదండి, చెప్తున్నాను కదా, ఇదంతా లైక్రా ప్రింట్ వస్తుంది అనమాట. అంటే పోయేదేం కాదు, మనం చాలా శారీస్ కి చూస్తున్నాము. సో టోటల్ లుక్ అయితే ఇదంతా ఇలానే ఉంటుంది. డార్క్ కలర్ వచ్చింది చక్కగా, అన్ని కూడా డార్క్ చాటే వచ్చింది. ఒకసారి చూద్దాం, కంఫర్ట్ గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, బోర్డర్ కూడా వచ్చింది, బాగుంది.
బోర్డర్ కూడా వచ్చింది మేడం,
ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ వస్తుంది కదా.
వర్క్ వచ్చింది మేడం.
ఓకే, బ్లౌజ్ వర్క్ చూద్దాము. ఇదండి వర్క్ బ్లౌజ్ వస్తుంది, ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కూడా కలర్స్ కూడా చూడండి, చాలా బాగున్నాయి. డార్క్ కలర్స్ వచ్చినాయి అన్ని. మేడం ఇది ఎలా ఇస్తున్నారు ప్రైస్ మరి?
ఇది కూడా three ninety nine free shipping madam.
అవునా? ఓకే, దేనికదే ఫ్యాబ్రిక్ మంచి మంచి ఫ్యాబ్రిక్ అయితే ఉన్నాయండి. ఇది కూడా three ninety nine free shipping లో అయితే ఇస్తున్నారు. చాలా Reasonable cost.
Free shipping madam.
అసలు ఇంకా ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నారంటే ఇంకా మంచి ఛాన్స్ అయితే ఇస్తున్నారండి. బాగుంది.
ఇది వచ్చి వైన్ కలర్ అండి, ఇది వచ్చి కుంకుమ కలరు, ఇది వచ్చి గ్రీన్ కలర్, ఇది వచ్చి కృష్ణ బ్లూ కలర్ అండి, ఇది వచ్చి మెరూన్.
ఓకే, green, blue. ఓకే, సో టోటల్ గా సిక్స్ కలర్స్ వచ్చాయి. Three ninety nine free shipping.
Free shipping. ఇవి వచ్చి సెమీ పట్టు శారీస్ మేడం.
Sarees madam ఇవి సెమీ పట్టు. ఓకే, బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి.
అవునండి, కొంచెం
వావ్, కలర్ బాగుందండి, చాలా బాగుంది కలర్ అయితే.
ఇది వచ్చి పళ్ళు అండి.
ఓకే, ఇలా గోల్డ్ వస్తుంది పళ్ళులో.
అవును, టిష్యూ క్లాత్ వచ్చింది. ఇది వచ్చేసి శారీ.
శారీ టోటల్ లుక్ ఇంక ఇలా ఉంటుంది, బాగుంది.
కొంచెం లాగినానే.
ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ ఉంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, సపరేట్గా వస్తుంది.
బ్లౌజ్ సపరేట్ ఇచ్చారు. ఓకే,
ఖచ్చితంగా మీటర్ ఉంటుంది మేడం.
మీటర్ వస్తుందా?
పెద్దవాళ్ళకైనా కొంచెం సరిపోతుంది, హెవీ పర్సనాలిటీ అయినా సరే సరిపోతుంది.
అవును, ఎవరికైనా సరిపోతుంది. ఓకే, బాగుంది మేడం, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. ఇది ఎలా కలర్స్ ఉన్నాయా మరి వీటిల్లో?
ఉన్నాయి మేడం.
ఓకే, సో వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాము. డిజైన్స్ చేంజ్ అవుతాయి మేడం, సేమ్ లో కలర్స్
అవును మేడం, అవును మేడం, కొంచెం డిజైన్స్ చేంజ్ అవుతాయి.
చేంజ్ అవుతాయి. ఓకే, అవి చూద్దామా?
కలర్స్ చూపించము,
కలర్స్ చూపిస్తాను. ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అండి. ఒకసారి అంటే ఇలా కన్నా ఈజీగా ఇలా తెలుస్తుందిగా.
పీస్ చూపించేద్దామా?
ఇదండి, మళ్ళీ తర్వాత ఎలా వచ్చింది శారీ అనుకుందాం. Blue and red colour combination అండి, బాగుంది అది కూడా. అండ్ దానిలోనే green, green and navy blue, ఇది బ్లౌజ్. అండ్ దానిలోనే మనకి నావీ బ్లూ అండ్ పింక్, దీనికి బ్లౌజ్. మేడం ఇంటికి ప్రైస్ చెప్పలే, చెప్తారా?
చెప్తాను మేడం.
<laughs> వెయిట్ చేస్తున్నాం మీరు, ఎందుకంటే ఇప్పుడు అన్ని ఆఫర్ ఆఫర్లు పెట్టేశారు కదా. నెక్స్ట్ వచ్చి స్కై బ్లూ అండి, ఇది కూడా బాగుంది.
And pink.
ఇది వచ్చేసి కొంచెం చెక్స్ mix అయింది.
Checks ప్యాటర్న్ వచ్చింది. ఓకే, ఇవి ప్లెయిన్, ఇది సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. దీనిలోనే స్కై బ్లూ కలర్ ఒకటి వచ్చింది. అండ్ ఈ మూడు ప్లెయిన్ వచ్చినాయి కదా, ఇది చెక్స్ ప్యాటర్న్, ఇది బ్లౌజ్. అండ్ ఇంకొకటి సూపర్ కలర్, ఇది అసలు నాకు <laughs> నచ్చిన కలర్ ఇది.
మీకు నచ్చిన కలర్.
పేస్టల్ బాగుంటాయి మేడం అసలు. ఇది ఒక కలర్ అండి. సో కాస్ట్
ఇది వచ్చేసి four forty five madam.
four forty five. Okay, ఫ్రీ.
మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ.
సో ఏంటంటే మళ్ళీ షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది అనుకోవద్దండి.
అది
షిప్పింగ్ అయితే ఈ వీడియోలో అన్ని కూడా షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నారు.
అవును madam, five rupees shipping free.
Four forty five. Okay madam, కొత్త రకం శారీస్ తెచ్చినట్టున్నారు,
అవును మేడం.
బాగున్నాయి.
Georgettes madam, sixty grams georgette ఇది.
georgettes
Brush paint madam.
Super గా ఉందండి అసలు. మామూలుగా ఇప్పటి వరకు కాటన్ లో చూసాము బ్రష్ పెయింట్ అనేది, ఇప్పుడు వచ్చేసి మనకి జార్జెట్ మీద వచ్చిందండి.
అవును మేడం, అవును మేడం,
చాలా బాగుంది. మన వీడియోస్ లోనే ఫస్ట్ టైం ఇది అయితే జార్జెట్ మీద బ్రష్ పెయింట్ వచ్చింది.
అవును మేడం, అవును మేడం,
ఇది పళ్ళు కదా, సో ఇది మనకి బార్డర్ లో ఇదంతా లీఫ్ డిజైన్ వస్తుందండి.
అవును మేడం,
కలర్స్ కూడా చాలా బాగున్నాయి madam. Pink and green colour combination వచ్చింది.
అవును మేడం.
అండ్ శారీ అంతా మనకి ఇది కూడా చూద్దాం ఒకసారి. శారీ మొత్తం ఇట్లా వస్తుందండి, బార్డర్ లో ఇది వస్తుంది అనమాట. సో ఇదంతా కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ మనకి పెయింట్ లేదు, ఇదంతా కూడా బ్రష్ పెయింట్ వచ్చిందండి. బాగుంది. పళ్ళు అంతా హెవీగా వస్తుంది, ఇలా ఉంటుంది పళ్ళు అంతా విత్ టాజిల్స్ వస్తాయి.
విత్ టాజిల్స్ మేడం.
బాగుంది మేడం, డిఫరెంట్ గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. జార్జెట్, జార్జెట్ లోనే మనకి లైట్ వెయిట్ జార్జెట్ వచ్చింది.
అవును, సిక్స్టీ గ్రామ్స్.
సిక్స్టీ గ్రామ్స్ వస్తుంది, వెయిట్ తక్కువ.
అవును మేడం. బ్లౌజ్ వచ్చి ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజా?
అవును,
ఓకే, ఇది వచ్చి డిజైనర్ వచ్చింది.
బ్లౌజ్ చాలా బాగుంది కదా మేడం.
అవును, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. ఇలా ఉంటుందండి. వీటిలో కలర్స్ కూడా ప్రతిదీ బాగున్నాయి. కలర్స్ ఇవ్వండి. ఇది బ్లౌజ్ ఎల్లోకి మెరూన్ వచ్చింది.
ఏ ఎల్లోకి maroon,
ఇది ఎల్లో కూడా కాదు, మస్టర్డ్ ఎల్లో ఉంటుంది, mustard yellow వస్తుంది.
mustard yellow madam. Mustard ఎల్లోకి మెరూన్,
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బాగుంది. సీ గ్రీన్ కి రెడ్
టమాటా కలర్కి గ్రీన్ కలర్.
నెక్స్ట్ అబ్బాయి సూపర్ ఉంది, చాలా బాగుందండి ఇదైతే. ఇలా ఉంది వైలెట్ కి మోస్ట్ ట్రెండింగ్ కలర్ అసలు ఇది. ఇలా వచ్చింది.
ఇది చూడండి మేడం,
దేనికి అదే అబ్బా, ఇది అసలు ఇంకా సూపర్ గా, అదంటే రెగ్యులర్ గా అనిపించినా ఇది ఇంకా కొత్తగా ఉందండి.
ఇది వచ్చి దాని బ్లౌజ్,
చాలా బాగుంది ఇది. ఇలా వస్తుంది. ఒక్కోటి అసలు దేనికి అదే ఉన్నాయి మేడం. ఇది కూడా బాగుంది.
ఇది వచ్చి చిలక పచ్చ నావీ
నావీ బ్లూ బాగుంది మేడం ఇది. ఇది ఇంకా క్లాసీ కలర్ అనుకుంటా అసలు.
బ్లౌజ్.
బ్లౌజ్ ఎందుకు కాస్ట్ చెప్పలా?
కాస్ట్ వచ్చేసి five forty nine madam, with free shipping.
Free shipping. Okay, five forty nine rupees only.
అవును మేడం.
Okay, బాగుందండి.
Insta ఇదే మేడం.
ట్రెండింగ్ శారీస్ అండి మోస్ట్.
అవును మేడం.
ఇప్పటి వరకు మన వీడియోస్ లో అయితే ఇలాంటి శారీస్ చూపించలేదండి. బ్రష్ పెయింట్ అనగానే మనం కాటన్ లో చూస్తాం, కానీ ఇది జార్జెట్ లో లైట్ వెయిట్ జార్జెట్ లో వచ్చింది. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. మీరు నియర్ బై ఉంటే షాప్ ని విజిట్ చేయండి. నేను బాగుందని చెప్పానని మీరు అంటే అన్ని బాగున్నాయని చెప్తాను అనుకుంటారు కదా, షాప్ ని విజిట్ చేయండి ఖచ్చితంగా, చూసుకోండి, మీరు ఫ్యాబ్రిక్ చూడండి.
అవును అవును సారీ.
అసలు కలర్స్ కూడా అసలు దేనికి అదే అండి. ఈ కలర్ అసలు నిజంగా చాలా బాగుంది మేడం, మీరు చెప్పారు కదా, చాలా బాగుంది. కలర్స్ కూడా బాగుంది.
ఇప్పుడు మీరు చాలా బాగుంది అన్న చీరలు నేను ఇప్పుడు ఒక పది పెట్టుకోవాలి మేడం.
మరి తెచ్చారా?
అది.
తెచ్చారా? ఈసారి తెచ్చుకోండి అలాగా మంచి చీరలు ఒక పది తెచ్చుకోండి. బాగున్నాయి మేడం, ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి, కలర్స్ కూడా బాగున్నాయి. Five forty nine free shipping. Next ఇంకొక ట్రెండింగ్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే స్మూత్, చాలా క్వాలిటీ బాగుంది, మంచి క్వాలిటీ. షాప్ ని నియర్ బై ఉంటే విజిట్ చేయండి ఖచ్చితంగా, మీకు తెలుస్తుంది. అండ్ రెయిన్బో శారీస్ అంతేనా మేడం? నేను పేరు పెట్టేశా అంతేనా?
అంతే మేడం, అంతే మేడం. మీరు ఏది ఏదంటే అదే మేడం.
అదే ఓకే. ఇది బాగుందండి అసలు, ఈ లెహరియా ప్యాటర్న్ వచ్చింది.
ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు మేడం. ఇది వచ్చేసి ఇదంతా సారీ.
ఇదంతా శారీ వస్తుంది. ఓకే. అండ్ బ్లౌజ్ ఇక్కడ చూసినట్టున్నాం కదా, ఇట్లా స్మాల్ డిజైన్ వస్తుంది.
అవును అవును.
ఇది బ్లౌజ్. ఒక పిక్ ఉంటే చూపించేద్దామా, ఈజీగా ఉంటదిగా. ఓకే, పిక్ చూపిస్తానండి, మనకి ఎలా ఉంటుంది శారీ అనేది తెలుస్తుంది. ఇది ఇలా వస్తుంది శారీ మనకి.
ఇది వచ్చేసి సాటిన్ బార్డర్ మేడం, విత్ సిల్వర్ జరీతో వచ్చింది.
అవును, ఓకే. పళ్ళులో వచ్చేసి ఇట్లా పెద్ద డిజైన్ వస్తుంది. శారీ మొత్తం కుచ్చిళ్ళల్లో అంతా చిన్న డిజైన్ వస్తుంది. ఇది చాలా బాగుందండి అసలు. అండ్ క్వాలిటీ నెంబర్ వన్ అండి, బాగుంది, నచ్చింది నాకు, నచ్చింది మేడం. బాగుందా?
చాలా బాగుంది.
ఓకే, ఇలా వస్తుందండి శారీ. కలర్స్ అన్ని మల్టీ కలర్స్, అలాగే క్లాసీ కలర్స్ వచ్చాయి కాబట్టి లుక్ కూడా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. వీటిలో మనకి ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూపిద్దామా మేడం?
అట్లాగే.
ఓకే, ఒకసారి కలర్స్ చూసేద్దామండి. ఎల్లో, దీని లోపల కూడా కలర్స్ వస్తాయండి మనకి.
పళ్ళు అంతా రెయిన్బో కలర్స్.
పళ్ళు అంతా మిక్స్డ్ కలర్స్ వస్తాయి. కుచ్చిళ్ళలో మాత్రమే మనం ఈ కలర్స్ చూస్తున్నాము. ఇప్పుడు మనం పళ్ళు ఏదైతే ఓపెన్ చేస్తామో అలాగే కలర్స్ వస్తాయి. ఇవన్నీ కలర్స్ అండి వీటిలో. And pink colour. So ఇవి టోటల్ గా సిక్స్ కలర్స్ వచ్చాయి మేడం. మన కామెంట్స్ కూడా చూసే ఉంటారు మీరు ఆల్రెడీ, ఎక్స్క్లూజివ్ శారీస్ చేయండి అని. ఇవి అలానే ఉన్నాయి అసలు కదా, తెచ్చారా?
అవును అడిగారు మేడం. అది చూసే నేను తీసుకొచ్చాను మేడం ఈ ఐటమ్స్ అన్ని.
ఓకే, చాలా బాగుంది మేడం అసలు. ఆ ఇంటికి ప్రైస్ చెప్పలేదు మాకు.
ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి four ninety nine rupees madam కేవలము.
బా సూపర్ అండి, చాలా మంచి ప్రైస్, ఫ్రీ షిప్పింగ్ లో సూపర్ అండి, చాలా మంచి బెస్ట్ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు.
అది ఫ్రీ షిప్పింగ్. అవును మేడం.
ఖచ్చితంగా చెప్తున్నాను, నేనే చెప్తున్నాను కదా. ఫోర్
ninety nine rupees అంతే, Four ninety nine.
అంతేనా? ఫైవ్ ninety nine? Four okay, four ninety nine లేవు.
<laughs> మీకు rates నమ్మశక్యంగా లేవు.
ఎందుకంటే మరి ఇంత మంచి కలెక్షన్ తెస్తే మీరు మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అంటున్నారు.
అవును మేడం, అవును మేడం. క్రిస్మస్ సందర్భంగా నేను ఇచ్చే గిఫ్ట్ మేడం.
ఫోర్ నైన్టీ nine అండి, చాలా బాగుంది madam.
అవును, okay,
Thank you so much అండి. మా subscribers మంచి గిఫ్ట్ ఇస్తున్నారు. Four ninety Nine కే మనకి మంచి ప్రైస్ అండి.
welcome madam.
చూడండి, క్వాలిటీ కూడా బాగుంది. విజిట్ చేసి చూసుకోండి కావాలండి. Okay madam, next design. అసలు fabric అయితే మామూలుగా లేదండి, అసలు చాలా బాగుందండి.
White Christmas special madam.
చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అసలు. వావ్, ఓపెన్ చేసే కొద్దీ ఏంటిది, ఇది ఏంటి మేడం ఇది, వావ్ అని అనిపిస్తుంది అంతే.
అసలు బ్లౌజ్ చూడండి, వావ్ వావ్ అని అనిపిస్తుందా?
చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ ఏంటి మేడం, ఏం ఫ్యాబ్రిక్ ఇది?
ఇది వచ్చేసి crepe silk madam.
Crepe silk. Crepe silk లో కూడా ఇంత మంచి క్వాలిటీ ఉందా?
ఇది వచ్చి
ఓకే, బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజా? ఆహా, సారీ ఇదంతా టోటల్ మనకి టూ సైడ్స్ కూడా డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా వస్తుందండి సారీ లుక్ అయితే. చాలా బాగుంది మేడం. లేస్ కూడా వస్తుంది మళ్ళీ దీనికి.
అవును మేడం, కింద వచ్చి లేస్ వస్తుంది.
చాలా బాగుంది.
ఇది వచ్చి పళ్ళు మేడం.
క్రిస్మస్ కళంతా ఇక్కడే ఉంది మేడం మీ షాప్ లో.
మీరు వేర్ చేయండి మేడం ఒకసారి.
వేరు చేయనా ఏమో మేడం, కొంతమంది ఏమో మీరు వేసుకుని చూపించి పాడు చేస్తారు చీరలు అంటున్నారు. మరి నేనేం చేస్తున్నా, నాకేం అర్థం అవ్వలే. మీరేమో వేసుకొని చూపించమంటున్నారు. ఇలా ఉంటదండి టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. అసలు ఇదైతే చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. నిజంగా మీరు పట్టుకొని చూడండి వచ్చి. ఏంటంటే ఏదో నాకు ఎలా చెప్పడం కూడా రావట్లేదు, అంత బాగుంది. Crepe silk, Crepe silk బాగుంది, చాలా బాగుంది.
silk. అవును మేడం.
అసలు ఇది హైలైట్ అసలు, ఇంకా బ్లౌజ్ హైలైట్ అండి.
బ్లౌజ్
సూపర్ ఉన్నాయండి శారీస్ అన్ని కూడా, మిస్ చేసుకోవద్దండి. చూస్తున్నారు కదా, ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నారు. మళ్ళీ మీరు నియర్ బై ఉంటే విజిట్ చేయండి, చూసి తీసుకోండి ఫ్యాబ్రిక్. లేదా లాంగ్ లో ఉన్నా కూడా కళ్ళు మూసుకుని తెప్పించుకోవచ్చు, అంత బాగున్నాయండి ఫ్యాబ్రిక్ లో అయితే అంత బాగున్నాయి అసలు. వెరైటీ శారీస్ చూపించండి అంటున్నారు కాబట్టి మేడం మరి చూసారంట మీ కామెంట్స్, ఎక్స్క్లూజివ్ తీసుకొచ్చేసారు.
ఎక్స్క్లూజివ్ తీసుకొచ్చాను.
ఇవన్నీ కూడా బ్లౌజ్ ఇలాగే వస్తుంది కదా మేడం?
అవును మేడం.
కలర్స్ మాత్రమే అవి డిఫరెంట్ అండి. ఇలా
అంటే అన్ని వైట్ శారీస్ లాగానే ఉంటాయండి, కాకపోతే ఫ్లవర్ వచ్చేసేసి కలర్ మారుతా ఉంటుంది.
కలర్ మారుతాయి అవి ఇది. సో మీకు ఏది కావాలంటే అది త్వరగా పిక్ చేసుకోండి, ఎందుకంటే అయిపోతాయి. ఎందుకంటే మంచి మంచి శారీస్ మోడల్స్ కూడా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. కాస్ట్ ఎంత madam?
Five ninety nine free shipping madam.
Super అండి, అసలు బాగుంది. ఫ్యాబ్రిక్ కి పెట్టచ్చు. ఫైవ్ నైన్టీ నైన్ తక్కువే, ఇంకా మనకి ఇంకా కాస్ట్ అయితే థౌజండ్ వరకు కూడా ఉంటాయి. Five ninety nine free shipping లో ఇస్తున్నారు. వెంటనే తెప్పించుకోండి, అయిపోతాయి. మేడం నెక్స్ట్ ఉప్పాడ శారీస్.
అవును మేడం.
ఓకే, ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇది కూడా ఏంటంటే ఫోర్త్ ఫోల్డింగ్ లో చూపిస్తానండి. మళ్ళీ ఏంటంటే మొత్తం ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ రావు కదా. ప్యూర్ ఉప్పాడ శారీస్ అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు, అండ్ బార్డర్ కూడా ఇలా వస్తుంది. బార్డర్ కూడా ఇలా ఉంది. బ్లౌజ్ చూపిద్దాం మేడం. ఇది శారీ పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. ఫైన్ మెటీరియల్ అండి, చాలా బాగుంది. అండ్ బార్డర్ ఇట్లా వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ ఇలా వస్తుంది. శారీ టోటల్ అంతా కూడా ఇలాగా జరీ వీవింగ్ తో వస్తుందండి. ఇది శారీ అంతా ఇలా ఉంటుంది. ఓకే, వీటిలో కలర్స్ వస్తాయి కదా మేడం?
అవును మేడం.
వీటిలో కలర్స్ కూడా చూద్దామండి. టోటల్ శారీ ఒకసారి చూడండి, ఇలా వస్తుంది. పీకాక్ అండ్ ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది అనమాట. సో ఇంకంతా ఓపెన్ చేయట్లేదు. వీటిలో కలర్స్ చూద్దాము. వీటిలో కలర్స్ వచ్చేసి ఇవ్వండి. మనకి ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి టోటల్ గా.
ఓపెన్ చేసి చూపిద్దాం మేడం.
ఓపెన్ చేద్దామా?
ఉమ్. ఇది వచ్చేసేసి మెహందీ గ్రీన్ కి ఎల్లో బార్డర్ అండి, ఎల్లో బ్లౌజ్.
ఉమ్, అలా పెట్టేసి. ఓకే, నెక్స్ట్ దీనికి వచ్చేసి రెడ్ వస్తుంది, blue and red. Next ఇది వచ్చేసి మనకి హనీ కలర్ అండ్
చేసేసి కృష్ణ బ్లూకి రెడ్ కలర్
రెడ్ వస్తుంది. ఓకే, పళ్ళు కలర్ లోనే మనకి ప్రతిదీ బ్లౌజ్ ఉంటుందండి.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. బ్లౌజ్ వస్తుంది.
కాస్ట్ ఎంత మేడం మరి ఇవి?
కాస్ట్ వచ్చేసి nineteen fifty free shipping madam.
Okay, ఇది వచ్చేసి ప్యూర్ ఉప్పాడ.
యాక్చువల్గా ఇవి వచ్చి త్రీ థౌజండ్ పైన మేడం ఇది.
అవునా?
అవును మేడం, పండగ ఆఫర్ కింద ఆ ప్రైస్ అనౌన్స్ చేస్తున్నాం.
ఓకే okay nineteen fifty free shipping అండి.
Free shipping.
Okay, thank you madam, thank you so much.